నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా శరణార్థుల సంఖ్య ఏటకేటా పెరుగుతూ ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. భూమిపైన ఉన్న ప్రతి అరవై తొమ్మిది మందిలో ఒకరు ఇప్పుడు స్థానభ్రంశం చెందుతూ ఉన్నారని చెప్పి, అంటే నూట ఇరవై మిలియన్ల మంది ప్రజలు లేదా ప్రపంచ జనాభాలో ఒకటి పాయింట్ ఐదు శాతం మంది తమ ఇళ్ల నుంచి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు. ఈ సంఖ్య వెనుక కుటుంబాలు వేరు, జీవనోపాధి కోల్పోయిన వారు మరియు కమ్యూనిటీలు చిన్నాభిన్నమైనవి, లెక్కలేనన్ని మానవ కథలు ఉన్నాయని చెప్పి ఐక్యరాజ్య సమితి తెలిపింది. వారిలో అరవై ఎనిమిది మిలియన్ల మంది తమ సొంత దేశాలలో అంతర్గతంగా స్థానభ్రంశం చెందారని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. United Nations High Commissioner for Refugees యొక్క వార్షిక స్థానభ్రంశం నివేదిక ప్రకారం మిగిలిన వారు రక్షణ అవసరమైన శరణార్థులు నలభై మూడు పాయింట్ నాలుగు మిలియన్ల మంది ఉన్నారని చెప్పి, ఆశ్రయం కోరుతూ ఉన్న వ్యక్తులు ఆరు పాయింట్ తొమ్మిది మిలియన్ల మంది ఉన్నారని చెప్పి, ప్రపంచవ్యాప్తంగా రెండవ ప్రపంచం యుద్ధం జరిగిన తర్వాత శరణార్థులు ఇతర దేశాలకు వలస వెళ్లే వారి సంఖ్య పెరుగుతూ ఉందని చెప్పి, రెండు వేల ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ మరియు రెండు వేల ఇరవై మూడులో ఇరాక్ పైన యుఎస్ దాడి చేసిన సమయంలో దక్షిణ సుడాన్ మరియు సిరాన్లో అంతర్యుద్ధాల ఫలితంగా రెండు వేల ఇరవై ఒకటి చివరి నాటికి శరణార్థుల సంఖ్య ముప్పై మిలియన్లకు మించిపోయిందని చెప్పి, రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన ఉక్రెయిన్లో యుద్ధం రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత వేగంగా అభివృద్ధి చెందుతున్న శరణార్థుల సంక్షోభానికి దారితీసిందని చెప్పి, చాలా మంది ఉక్రెయిన్ దేశం నుంచి పారిపోయి ఇతర దేశాలలో తలదాచుకుంటూ ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నాటికి దాదాపు మూడు వంతులు డెబ్బై రెండు శాతం శరణార్థులు కేవలం ఐదు దేశాల నుంచి వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్, సిరియా, వెనిజులా, ఉక్రెయిన్ మరియు పాలస్తీనా దేశాల నుంచి మొత్తం డెబ్బై రెండు శాతం మంది శరణార్థులు ఇతర దేశాలకు వలస వెళ్లి అక్కడ బ్రతుకుతూ ఉన్నారు. అంతర్జాతీయ చట్టాల ప్రకారం శరణార్థులు అంటే వారి జీవితానికి, శారీరక సమగ్రతకు లేదా స్వేచ్ఛకు తీవ్రమైన ముప్పు లేదా హింస నుంచి తప్పించుకోవడానికి వారి స్వదేశాలను విడిచిపెట్టాల్సి వస్తుంది. శరణార్థులు ఎక్కడ స్థిరపడతారంటే దాదాపు డెబ్బై శాతం మంది శరణార్థులు మరియు అంతర్జాతీయ రక్షణ అవసరమున్న వాళ్ళ యొక్క పక్కన దేశాలలో కానీ వాళ్లకు ఎక్కడైతే రక్షణ దొరుకుతుందో ఆ యొక్క దేశాలలో నివసిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద శరణార్థుల జనాభా ఉన్న దేశం ఇరాన్ అని చెప్పేసి మూడు పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది శరణార్థులు ఇరాన్లో జీవిస్తూ ఉన్నారు. తర్వాత టర్కీ, కొలంబియా, జర్మనీ మరియు పాకిస్తాన్లో ఉన్నారని చెప్పి ఇరాన్ మరియు పాకిస్తాన్లోని దాదాపు శరణార్థులందరూ ఆఫ్ఘాన్లు కాగా టర్కీలో ఎక్కువ మంది శరణార్థులు సిరియన్లు అని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ చిన్న గొడవ జరిగినా సరే, యుద్ధం జరిగినా సరే తాము పుట్టిన ఊరును, తాము పుట్టిన దేశాన్ని వదిలేసి ఇతర దేశాలకు శరణార్థులుగా వెళ్ళి ఆ యొక్క దేశాల రక్షణలో చాలా మంది బ్రతుకుతూ ఉన్నారు. ఒక రకంగా తెలపాలంటే కువైట్ మరియు ఇతర దేశాలలో పనిచేస్తూ ఉన్న, దాదాపు గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్న కోటి మంది భారతీయుల పరిస్థితి కూడా ఇదే. వాళ్ళు అనధికారికంగా ఇతర దేశాలకు వెళితే మనం అధికారికంగా వీసా తీసుకొని ఇతర దేశాలలో శరణార్థుల మాదిరిగా బ్రతుకుతూ ఉన్నాము. ఎందుకంటే ఇండియాలో ఉపాధి లేకపోవడంతో మనం ఇతర దేశాలకు వెళ్ళి శరణార్థులుగా, బానిసలుగా బతకాల్సి వస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.